Good morning, ఇది థర్స్డే vlog ఫ్రెండ్స్. మార్నింగ్ చాయ్ కూడా తాగేసాను. తాగేసేసి ఇంకా బయటకు వచ్చి వాకిలి ఊడ్చి ముగ్గేసేసాను. ఇక్కడ నేను కాస్త గేటు తీయంగానే మా బాక్స్ కాడ ఉరికిపోతాడు. ఇంకా ఇక్కడ పిల్లలకి లేపి స్నానాలు గిట్ట అయిపోయినాయి. వాళ్ళకైతే ఇంకా పాలు ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వాళ్ళకి పాలు ఇస్తున్నాను. ఒకసారి హార్లిక్స్ ఇస్తాను. ఈసారి ఏంటంటే నేను సౌదాలకు పోయినా, సౌదాలకు పోతే మా పాప ఎమ్మటి వచ్చిందనమాట. తన కాడ చూసి మా మమ్మీ బోర్న్విటా ఇప్పియవా అనింది. సో ప్యాకెటే తీసుకున్నాను. ప్యాకెట్ తీసుకున్నాను ఒకటే చిన్నది ఫైవ్ రూపీస్ ప్యాకెట్ తీసుకున్నాను. తాగుతారా లేదా ఎట్లుంటుందో అని, మంచిగా ఉందంటే మళ్ళీ కంటిన్యూ చేస్తాను. యాక్చువల్గా నేనైతే డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది, ఆ పౌడర్ ఎక్కువ కల్పిస్తాను. ఇక ఒక్కొక్కసారి వాళ్ళ కోరికలు ఎట్లుంటాయంటే హార్లిక్స్ they mummy ఒక్కొక్కసారి అంటుంటారు. సో పాలు ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకి పాలు ఇచ్చేసి ఇక్కడ బీట్రూట్ పొట్టు తీసేసినాక ఇంకా నీళ్ళు పోసి కడిగేస్తున్నాను. కాస్త నీళ్ళు పోసి కడిగేసినాక ఇంకా అంతా కట్ చేసేసుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసేస్తే పొట్టు తీసినాక నేను ఇలా క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా కడాయి తీసేసుకొని కడాయిలో నూనె పోసి ఇంకొంచెం మినపప్పు జీలకర్ర వేసేసి ఇంకా ఫ్రైకి పెట్టేస్తాను. ఇంకా ఆయిల్ దాన్ని ఆయిల్ టిన్స్ అంటే ఆయిల్ బాటిల్స్ అన్నీ కడిగి పెట్టేసాను. ఆయిల్ పోసాలి. ఇంకా అప్పటి ప్రస్తుతానికి అయితే ప్రస్తుతానికి ఇంకా ప్యాకెట్స్లో అట్లాగే ఉండిపోయినాయి, అట్లానే పోస్తున్నాను నూనె. మా వారైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఇస్తున్నా, మా వారేమో గురకాట్లు కొడుతున్నాడు. కొంచెం ఇగ్నోర్ చేసారు ఫ్రెండ్స్, మాకు చాలా డిస్టర్బెన్స్ వస్తుంటుంది. నాకు వీడియోలు చేయాలంటే ఇంట్రెస్ట్ పోతుంటుంది. అటు ఊరికి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కూడా నాకు నచ్చదు. ఇంకేం చేద్దాం, తప్పదు. ఇది థర్స్డే vlog ఫ్రెండ్స్. నాకు ఈ డిస్టర్బెన్స్ వల్లనే నేను అసలు లేట్ చేస్తుంటాను వీడియోస్ అన్నీ. ఎర్లీ మార్నింగ్ లేసిస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. ఇంకా ఇక్కడ క్యారెట్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ క్యారెట్ ఫ్రై చేసుకుంటూనే పిల్లలకు జడేస్తున్నా. అక్కడ ఇక్కడ చూసుకుంటూ సో ఇంకా ఇక్కడ ఫ్రై అవుతూ ఉంటుంది చూసాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మా వారితే చాలా గురకల శబ్దం వస్తుంది. ఇంకా నేను మ్యూజిక్ పెట్టేస్తాను ఇక్కడ, నేను అర్థం చేసుకోండి ప్లీజ్. మళ్ళీ ఇక్కడ అజ కూడా అవుతుంది.
ఎంత పొద్దున్న లేచినా ఏదో సౌండ్ వస్తుంది. సో ఇక్కడ గోధుమ పిండి తడుపుతున్నాను. గోధుమ పిండిన కొద్దిగా అంతా రాగుల పిండి ఇసిరిపిచ్చాను అనమాట. టూ కేజెస్ రాగుల పిండి ఇసిరిపిస్తాను. ఆ ఇసిరిపిచ్చింది ఇందులో కలిపిస్తున్నాను. మా పిల్లలు రాగులు ఏమి తినరు. సో ఇలా చపాతీలో తడిపి పెడితే ఇంకా చపాతీలో కలిపేసి ఇంకా పిండిలో వేసి కలిపి పెట్టి చపాతీ చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఇక్కడ వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్కి రెడీ అయింది చపాతీ. ఇంకా దీంట్లో పడుతున్నాను. వాళ్ళకి ఇంకా
ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇక రెడీ చేసి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ పిండి కాసేపు నానిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్ నానబెడతాను నేను వాళ్ళకి బ్రేక్ఫాస్ట్. ఇంకా చపాతీని నా చేతికి పిండి అట్లాగే ఉంది ఇంకా, ఎందుకంటే వీళ్ళకి చేసి ఇచ్చినాక ఇంకా మా బాక్స్ మ్యాక్సీ కూడా చపాతీలు చేస్తానని ఫస్ట్ ఇది ఇచ్చేసేస్తున్నాను వాళ్ళకి. ఇది బ్రేక్ఫాస్ట్కి. లంచ్కి ఏమో ఇంకా నేను తోటకూర తీసుకున్నాను. తోటకూర అన్నం, తోటకూర ఇంకా లంచ్కి కట్టేస్తాను వాళ్ళకి. మా పిల్లలకి తోటకూర కలిపి కడితే అస్సలు తినరు, కానీ నేను ఇంట్లో ఉంటేనేమో తోటకూర నేను కలిపి తినిపిస్తే ఏదో ఒకటి మా అబ్బా చెప్పి ఆకుకూరలు తినిపిస్తూ ఉంటాను. మా పిల్లలు తినరు ఇష్టంగా. ఇంక ప్రస్తుతానికైతే ఇప్పుడైతే ఇంకా వాళ్ళకైతే లంచ్కి అయితే ఇంకా తోటకూరనే కట్టేస్తాను. ఎప్పుడు ఆకుకూరలు తీసుకున్నా ఒక ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటాను, అప్పుడైతే నాకు సరిపోతుంది, లేకుంటే కొద్దిగంతనే అవుతుంది. సో ఇంకా ఇక్కడ మా బాక్స్ కూడా తినేస్తాడు. ఇది తోటకూర లేత ఉంది తోటకూర. ఇంకా లంచ్కి కూడా ఈ తోటకూర క్లీన్ చేసేసి అప్పటికప్పుడు ఇంకా ఒకరోజు ముందు చేసుకొని నేను ఏదైనా ఆకుకూరలు ఏదైనా కానీ నేను కోసి పెట్టుకోను, నేను పొద్దున్నే చేసుకుంటాను నేను. సో ఇవి చూడండి, అంత ఆకుకూర తీసుకుంటే కొంచెం అంత అయింది. ఉట్టి పచ్చిమిర్చి వేస్తాను ఇందులో, కారం వేయకూడదు. సో ఇది కూడా మొత్తం ఈవినింగ్ బ్లాగ్ ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ ఇంకా నేను కాస్త బయటికి వెళ్ళాడుతుంటే మా నేబర్స్ వాళ్ళ ఫంక్షన్ ఉండే, సో అందుకే రెడీ అయ్యి కొద్దిగా అంత మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇక్కడ మాట్లాడాను కానీ ఇక్కడ డిస్టర్బెన్స్గా కూడా వచ్చింది చాలా. మొత్తం మాకు చాలా డిస్టర్బెన్స్గా వస్తూ ఉంటుంది. సో ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉంటాను. మాకు మెయిన్ రోడ్ మెయిన్ రోడ్డు పైన ఉంటుంది కాబట్టి చాలా వస్తుంటుంది. సింపుల్గా రెడీ అయ్యాను. ఇది మీషోలో నేను కొన్న శారీ, ఫుల్గా చూపిస్తాను. బ్లౌజులో అంటే అంటే ఇందులో బ్లౌజ్ కుట్టించలేదు, ఇంకా కుట్టించాలి. ఇందులో బ్లౌజ్ అయితే నేను కుట్టిస్తాను. మొత్తం ఎలాంటి కలర్ ఏమంటారు, గోల్డెన్ కలర్ చెంకీలాగా, అంటే మొత్తం మగ్గం వర్క్ లెక్క వచ్చింది. గోల్డెన్ చెంకి మగ్గం లెక్క వచ్చింది. ఇది చెంకి లెక్క వచ్చింది. ఇది అనిపిస్తుంది. ఇలా ఇచ్చారు. నా శారీ ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్ షేర్ చేయండి ఫ్రెండ్స్. కనిపిస్తలేదు లైట్, అక్కడ నేను డోర్ దగ్గర పెట్టినా కనిపించట్లేదు సరిగ్గా. రెడీ కావాలి. చూస్తున్నారా వీళ్ళ ఆట, ఇట్లా కొట్లాడుతుంటారు అనమాట. వీళ్ళు బాగా కొట్లాడుకుంటుంటారు. చాలు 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 మ్యాక్స్. చూడండి చూడండి, చూసారా ఇలా కొట్లాట, ఫైటింగ్ ఫైటింగ్ చేసుకుంటారు వీళ్ళు. ఏమైంది మ్యాక్స్ బాక్సీ, ఇలా కొట్లాట ఇట్లా ఉంటుంది అనమాట.
సో నేను ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్తున్నాను, అంటే నేబర్ వాళ్ళదే పక్కన ఉంది, చిన్న ఫంక్షన్ అనమాట. సో ఇంకా సింపుల్గా నేను ఇలా రెడీ అయిపోయాను. మీషోలో నేను శారీ కొన్నాను, సో ఆ శారీ కట్టుకున్నాను. మా పిల్లలకు తీస్తాను చూడండి వీడియో, ఇలా కొట్లాట. అరే ఇంకా సాయంకాలం ఫ్రెండ్స్, ఇది evening time. So Thursday evening ఇదంతా vlog ఇక్కడ నుంచి. ఇంకా మా పాపతోటి మా బాక్సీ గడు బాగా ఆడుతూ ఉంటాడు. ఇంకా రోజు వాళ్ళతో వాళ్ళతో ఇంకా ఆమె రాగానే స్కూల్ నుంచి రాగానే కాస్త టైం స్పెండ్ చేస్తుంది. చిన్న పిల్లగాని లెక్క ఆడితే, చిన్న పాప లెక్క మనకు ఫ్రెండ్ వాడు వాడితో ఆడుతూ ఉంటుంది. దాగుడు మూతలు కూడా బాగా ఆడుతుంది వాడితోటి. వాడు కూడా అంతకే ఉన్నాడు. బాక్సీ తను చాలా ఇది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడికి ఆకలి అవుతుంది, అన్నం పెట్టాలి. కరెక్ట్గా ఎయిట్ ఎయిట్ అయిందంటే చాలు.